100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్కారం, welcome to iDream Dharma Margam కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు చిర్రావూరి శ్రీరామ్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, మనం ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో అమ్మవారి నవరాత్రులు, శరన్నవరాత్రుల గురించి, విశిష్టత గురించి మొత్తం కూడా మాట్లాడుకున్నాం. అయితే ప్రత్యేకించి ఇప్పుడు ఈ వీడియోలో మనం అమ్మవారిని ఈ 9 రోజులు ఏ రకంగా ఆరాధించాలి, అసలు ఈ 9 రోజుల విశిష్టత ఏంటి, నియమాలు ఎలాంటివి పాటించాలి, విధి విధానాలు ఏ రకంగా ఉండాలో తెలియజేయండి.
iDream ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. మనం ముందర చెప్పుకున్నాం శక్తి సంపాదన దినాలు. శక్తి ఎవరికి కావాలో వాళ్ళందరూ కూడా సంపాదించడానికి, డబ్బు సంపాదించడానికి రోజులు ఎలాగైతే సీజన్స్, అన్ సీజన్స్ అని ప్రతి వ్యాపారంలో రంగాల్లోనూ ఉంటాయి.
అవును, ఉన్నాయో ఉంటుంటాయి.
అలా శక్తి సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ ఋతువుల్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఆ చేసుకునే తరుణంలో ఈ ఆరాధనలో కొన్ని నియమాలు చెప్పారు. మనం చూస్తే ఇక్కడి నుంచి క్లైమేట్లో కూడా మార్పులు వస్తాయి, చలి పెరుగుతూ ఉంటుంది ఇంకా కార్తీక మాసం వచ్చే టైంకి.
అవును, చల్లగా ఉంటుంది.
అందుకని చన్నీటి స్నానాన్ని ప్రధానంగా ఇక్కడ నియమంగా చెప్పారు.
ఓకే.
అంటే చలికాలంలో చన్నీళ్ళు, వేసవి కాలంలో వేడి నీళ్లు కనుక స్నానం చేస్తే శారీరకంగా ఎటువంటి అనారోగ్యాలు ఉండవని ఆయుర్వేదం చెప్తోంది.
కానీ అందరము రివర్స్లో.
కానీ మనం రివర్స్లో చేస్తాం, ఎందుకంటే శరీరం ఒప్పుకోదు. ఏది మంచో అది శరీరం వద్దంటుంది, ఏది అక్కర్లేదో దాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది.
అవును అవును,
ఆలుగడ్డ చాలామంది తింటారు ఇష్టంగా, అందరూ తింటారు.
అవును,
కానీ ఆలుగడ్డ వల్ల ఒంట్లో ఇబ్బందులు ఉంటాయి అని మళ్ళీ మనకి తెలుసుకుంటాం.
ఇబ్బందులు. అవును,
కాకరకాయ చాలా మంచిది, కానీ అందరికీ ఇష్టం ఉండదు.
తినం.
కానీ ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొన్ని నియమాలైనా పాటించాలి అని.
ఓకే.
మన ఇంకా గొప్ప విషయం, మన సంస్కృతిలో ప్రతీదీ సైన్స్గా చెప్పరు, ప్రతీదీ భౌతికంగా ఉండవు. మూడు విషయాలు చెప్తాయి, ప్రతి విషయంలోనూ మూడు ఉంటాయి.
ఓకే.
ఒకటి ఆధ్యాత్మికం, ఆధిభౌతికం, ఆధిదైవికం అని. అంటే ఆధిభౌతికం అంటే అర్థం ఏంటంటే, మనకి ఇప్పుడు ఫలానా ఉపవాసం చేశారు, ఉపవాసం చేస్తే ఏంటంటే ప్రయోజనం అంటే మూడు రకాలుగా చెప్పచ్చు.
ఓకే.
ఉపవాసం చేయడం వల్ల ఏకాదశి 15 డేస్కి ఒకసారి ఫాస్టింగ్ చేస్తే బాడీ అంతా కూడా దాని మెకానిజం అంతా కూడా లైన్లో పెట్టుకుంటుంది, కొంచెం రెస్ట్ ఇవ్వాలి దానికి అని మనం భౌతికంగా చెప్తాం సమాధానం.
మాట్లాడతాం.
కానీ ఇలా ఇవ్వడం కోసం ఉపవాసాలు రాలేదు శాస్త్రాల్లో, ఇది కూడా ఒక పార్ట్ దాంట్లో.
ఓకే.
మనం ఇది చూస్తే ఇదే కనిపిస్తుంది. ఆధిదైవికం అంటే అర్థం ఏంటంటే, ఫలానా దేవతని ఉద్దేశించి నువ్వు ఉపవాసం కనుక చేసినట్లయితే ఆ దేవతా తృప్తి కలుగుతుంది అని చెప్తుంది భౌతికం. ఆధ్యాత్మికత ఏంటంటే, తీసుకునే అన్నంలో చాలా దోషాలు ఉంటాయి.
ఓకే.
నువ్వు ఏ రోజైతే పూర్తి దేవతాతత్వంతో నువ్వు మెడిటేట్ అవ్వాలనుకుంటున్నావో, ఉపవాసము అంటే ఉపసమీపే వాసః, ఉప అంటే దేవతా సాన్నిధ్యంలో, అంటే ఇంటిమసీ, ఆ దేవతతో మనకు బాగా కుదరాలి అంటే ఒకరోజు ఉపవాసం చేయి.
దగ్గరగా.
అంటే ఏంటి, మనం కూర్చుని దేవతా విషయాలను ఆలోచించడం, అది మెడిటేషన్ అనుకోండి, పూజ అనుకోండి, జపం అనుకోండి, ఏదో ఒకటి.
ఓకే.
అలా ఉండాలి అంటే ఈ దోషాలు ఏవైతే ఉంటాయో అన్నంలోవి అవి మనకు రాకుండా ఉండాలి. కాబట్టి అన్నాన్ని కనుక ఆ రోజు వదిలిపెట్టేస్తే దేవతతో నువ్వు ఎక్కువ కనెక్షన్లో ఉండగలుగుతావు. ఇది ఆధ్యాత్మికత. ఇలా మూడు ఉంటాయి. అలా ఈ నవరాత్రి దినాలలో కూడా స్నానం చెయ్యండి అని చెప్పడం కేవలం ఏదో చలికాలం చేస్తే మంచిదని కాదు. ఆ చలికాలంలో ఆ శిరస్నానం నీళ్లతో చేయడం వల్ల మనం శరీరంలో మనస్సుతోనూ వాక్కుతోనూ దేవతకి ఎక్కువ మన కాన్సన్ట్రేషన్గా చేయగలుగుతాం. అందువల్ల స్నాన విధిని ఫస్ట్ చెప్పారు. తర్వాత మనం చూస్తే ప్రతి ఒక్కరికి తెలిసిందే, యావత్ భారతదేశంలో ప్రవాసాంధ్రులు కానీ లేకపోతే వేరే ఎన్ఆర్ఐస్ కానీ వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు కూడా ఈ నవరాత్రి రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫాస్టింగ్ పెట్టుకుంటారు.
అవును.
ఈవెన్ మన ప్రధానమంత్రి గారు కూడా చాలా నియమంతో 10 రోజులు ఫాస్టింగ్లో ఉంటారు.
అవును.
కారణం ఇదే, ఆ 10 రోజులు అన్నాన్ని కనుక వదిలిపెట్టి ఎవరు ఏ స్థాయిలో వదిలిపెట్టాలో కూడా చెప్పారు.
ఓకే.
అది మనం పెట్టుకోకల.
ఎలా?
ఉపవాసము అనే మాటకి పూర్ణ ఉపవాసం అన్నారు. అంటే 10 రోజులు కూడా ఏమీ తినకుండా ఉండడం. తినకుండా ఉండడం అంటే తాగేవి తాగొచ్చు అనేటువంటిది.
ఓన్లీ లిక్విడ్స్.
అంటే లిక్విడ్స్ ఏమైనా పాలు ఇలాంటివి తీసుకోవచ్చు. అంటే అది కూడా లేదండి, నిర్జలంగా ఉండేవి కొన్ని ఉపవాసాలు చెప్పారు.
ఓకే.
అంటే ఒకరోజు 2 days చేసినప్పుడు మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండడం నిర్జలం అంటారు. నిర్జలం అంటే జలం అంటే నీరు, నిర్జలం అంటే అది కూడా లేకుండా.
ఓకే. వదిలేయటం.
అలాగే ద్రవ పదార్థాలు ఇందాక మనం చెప్పుకున్నట్టు పాలు లాంటివి తీసుకుని పయోవ్రతం అంటారు. అంటే కేవలం పాలు తీసుకుని ఉండడం ఒక రకం.
ఓకే. ఓకే.
సరే అంత కష్టం అండి, పళ్ళు తీసుకోవయ్యా కనీసం. పళ్ళులో కూడా ఆధునికంగా చెప్పే పళ్ళు అంటే యాపిల్స్, పైనాపిల్స్ ఇలాంటివి కాకుండా దానిమ్మ పూర్వం నుంచి మన భారతదేశంలో ఉన్నటువంటి వస్తువులు.
ఓకే. పండ్లు.
అంటే ఆధునికత ఎందుకు వద్దు అన్నారంటే ఏమో ఆ భూమిలోంచి అక్కడ పుట్టి ఇక్కడికి వచ్చింది. మన భూమికి ఒక గొప్పతనం ఉంది. దీంట్లో భారతదేశం అంటున్నాం కదా, కింద ఉన్నటువంటి వింధ్య పర్వతాల దగ్గర నుంచి ఆసేతు హిమాచల పర్యంతం అంటారు. అంటే సేతు అంటే రామేశ్వరం, రామేశ్వరం దగ్గర నుంచి హిమాలయాల వరకు మధ్యలో ఉన్నటువంటిదా కూడా ఆర్యావర్త పుణ్యభూమి మధ్యం వింధ్య హిమాలయోహ అని మళ్ళీ దాంట్లో వింధ్య పర్వతాల దగ్గర నుంచి హిమాలయ పర్వతాల దాకా ఉన్నటువంటి కూడా ఆర్యావర్తము అన్నారు.
హిమాలయాల వరకు. ఓకే.
అక్కడ పుట్టిన వస్తువులు కానీ అక్కడ పుట్టిన మనుషులకు కానీ ఒక డివినిటీ ఆటోమేటిక్గా ఇన్బుల్ట్గా ఉంటుంది.
ఉంటుంది.
అది వేరే దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి చేస్తే ఇంత ఉండదేమో, ఆకలి తీరుస్తాయి కానీ ఆధ్యాత్మికత ఇబ్బంది అవుతుంది అని వేరే ఆధునికంగా చేసేవి ఏమేమి వద్దన్నారు.
ఓకే.
అందుకనే ఆ పళ్ళు ఇలాంటివి లేకుండా మనం పండించుకునే దానిమ్మలు కానీ ఇలాంటివి ఏమైనా సరే స్వీకరించి ఉండడం ఒక పద్ధతి.
ఓకే.
లేదు అది కూడా కష్టం, మనకి ఇప్పుడు శారీరక ధర్మాలు పోతున్నాయి, ట్యాబ్లెట్లు వేసుకోవాలి, అన్నం పడితే కానీ అన్నగత ప్రాణులం మనం ఉండలేం.
అవును. ఉండలేము.
దాన్ని ఆలోచించి ఏమన్నారంటే ఒక పని చేయండి, రోజులు ఏదో ఒక పూట తినాలి కదా, రాత్రి తినండి.
నైట్.
దాన్ని ఏమంటారంటే నక్త వ్రతం అంటారు. నక్తము అంటే రాత్రి, రాత్రి మాత్రమే తినడం, డే అంతా ఏం తినకుండా మొత్తం ఫాస్టింగ్ చేసి రాత్రి సూర్యాస్తమయం అయిన తర్వాత భోజనం చేసి, మనం అందుకనే చుక్క చూసి తినడం అనే ఒక మాట అంటూ ఉంటాం, కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు.
ఇంకా డే అంతా ఏం తినకూడదు. ఓకే. అవును.
రాత్రి నక్షత్ర దర్శనం చేసుకుని అప్పుడు భోజనం చేయడం, ఇలా నక్తవ్రతంగా ఈ నవరాత్రిలో చేసుకోవచ్చు.
ఓకే.
రాత్రి దాకా ఉండడం కష్టం అవుతోందండి, ఏకభుక్తం అన్నారు. అంటే మధ్యాహ్నం భోజనం చేసి ఇంకా రాత్రి ఏం తీసుకోక మళ్ళీ మర్నాడు మధ్యాహ్నం దాకా ఉండడం.
ఒక్క పూట ఉండాలి.
ఇవి శాస్త్రంలో మనకు చెప్పిన ఉపవాసాల్లో పద్ధతులు.
ఓకే.
వీటిల్లో శారీరక ధర్మాన్ని బట్టి ఆతురే నియమో నాస్తి అని చెప్పారు. అంటే శరీరంలో కొంచెం జబ్బులు, అనారోగ్యాలు ఉన్నప్పుడు, లేకపోతే ముసలివాళ్ళుగా ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వీళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ని నియమాలు ఉండదయ్యా, కొంచెం సడలించుకోండి మీ దాంట్లో మీరు.
ఓకే.
అంటే నక్తవ్రతం చేసుకోవచ్చు. రాత్రి దాకా ఏమీ తినకుండా ఉండడం కన్నా మధ్యాహ్నం చిన్న ఈ పళ్ళు, పూలు ఇలాంటివి, పాలు ఇలాంటివైనా తీసుకో.
మధ్యాహ్నం
అది కష్టం. వాటితో కూడా షుగర్ పేషెంట్లు పళ్ళు అన్ని పళ్ళు తినడానికి ఉండదు.
తినలేదు. అవును.
వాటికి ఏమన్నారంటే అప్పుడు అల్పాహారము అన్నారు. ఆహారము అంటే అన్నం వేసుకుని మనం అన్ని కూరలు పచ్చళ్ళు తినేస్తాం.
అవును.
అల్పాహారం అంటే మినీ ఫుడ్ అనమాట, అంటే టిఫిన్స్ లాంటివి.
టిఫిన్స్.
వాటిల్లో కూడా చిన్న చిన్న అన్నాన్ని భిన్నం చేస్తే దోషం ఉండదని వాటిని రవ్వతో తయారు చేసినటువంటి చిన్న ఉప్మానో పిండి ఇలాంటివి ఏదైనా పదార్థాలు తీసుకుని ఉండడం.
ఓకే.
ఇలా వాళ్ళ వాళ్ళ శారీరక ధర్మాలు బట్టి కొంచెం అల్పంగా చేసుకున్న భోజనాన్ని వదిలిపెట్టడం. అంటే రొటీన్ లైఫ్లోనే ఆ రోజు కూడా తినేస్తే మనం స్పెషల్గా ఏం చేసినట్టు, మన మనస్సు దానికి ప్రిపేర్ అవ్వదు.
ఏముండదు. అవును.
అందువల్ల ఈ ఉపవాస నియమాలన్నీ కూడా దానికి చెప్పారు. వాళ్ళు ఫాస్టింగ్ అనేది ఎవరెవరు ఏ ఏ శక్తి అనుసారం ఎంత చేయగలిగితే వాళ్ళ బాడీకి వాళ్ళ మనస్సుకి తగిన విధానంగా అంత శక్తి మన దగ్గరికి వస్తుంది.
ఓకే.
అంటే నవరాత్రి అంటే ఏంటంటే ఇలా మనం చేతులు పట్టి అమ్మవారిని అర్థిస్తున్నాం, నాకు శక్తి ఇవ్వు అని. మనం చెయ్యి ఇంతే ఉంటే అంత శక్తే పడుతుంది. కాదు ఆవిడ బకెట్ ఇద్దాం అనుకుంటుంది, నా చెయ్యి ఎంత ఉండాలో అంతే పడతాం కదా, దానికి మించి నాకు రాదు కదా.
అవును.
కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ చెయ్యి వెడల్పు చేసుకునే ప్రాసెస్లు ఇవన్నీ. ఈ నియమాలు ఏం చేస్తాయంటే బకెట్ వాళ్ళు మనకి ఇద్దాం అనుకుంటున్నప్పుడు నేను ఇంకా కడవడు పాత్రను తయారు చేసుకోవాలి మన దగ్గర. ఆవిడ ఒక టన్ను ఇద్దాం అనుకుంటే నేను 10 టన్నుల కెపాసిటీ నా దగ్గర తయారు చేసుకోవాలి. ఇలా తయారవ్వాలి అంటే ఈ ఉపవాసం చాలా మెయిన్.
ఓకే.
అలాగే వాంగ్ నియమం అన్నారు, మాటల్ని కట్టడి చేసుకోవాలట. ఇవన్నీ కూడా శక్తిని మనలో నిక్షిప్తం చేసుకోవడానికి. ఒక శక్తి వస్తుంది, నేనేం చేస్తా, అక్కర్లేని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటా నోటితో, వెంటనే మళ్ళీ మాటల ద్వారానే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే మునులు అంటాం. మునులు అంటే మౌనంగా ఉన్నవాళ్ళు అని.
ఓకే.
మౌనంగా అంటే వాళ్ళు ఎక్కువ టాక్ లెస్ థింక్ మోర్ అంటాం కదా, చాలా తక్కువ మాట్లాడతారట.
మాట్లాడు.
అందుకనే మునులు చెప్పిన ఉపన్యాసాలలో సూత్రాలే అంటాం వాటిని. వాళ్ళు మనలాగా ఇంతంత వ్యాఖ్యానాలు చెప్పరు, ఒక్క చిన్న సూత్రం చెప్తారు అంతే.
చెప్పరు.
ఆ సూత్రంలోనే ఎవరెవరి మెమరీ బట్టి వాళ్ళకి అన్ని పేజీలు వ్యాఖ్యానం వాళ్ళు రాసుకోవచ్చు.
ఎంతో అర్థం. ఓకే.
అంత పవర్ ఒక్క చిన్న సూత్రంలో ఎలా వస్తుందంటే మౌనంగా ఉండడం వల్ల.
ఉంటుంది.
అందువల్ల ఈ 10 రోజులు కూడా వీలైనంత మౌనంగా ఉండడం. అంటే పూర్తిగా మౌనంగా ఉంటానని చెప్పి నోరు మాట్లాడకుండా చేతులతో సంజ్ఞలు చెప్పి పేపర్లు పేపర్లు రాసేసి పక్క వాళ్ళకి ఇరిటేషన్ తెప్పించి నేను మౌనం అని అందరికీ ప్రకటించుకుంటూ ఇలా కాకుండా, అవసరం బాగా ఉంది తప్పదు అంటే చక్కగా మాట మాట్లాడడం, అనవసరమైన ఆలోచనలు తగ్గించుకోవడం, అనవసరమైన మాటలు తగ్గించేస్తే ఆలోచనలు తగ్గిపోతుంటాయి.
తక్కువగా మాట్లాడాలి. ఓకే. తగ్గిపోతాయి.
అలా నియమాన్ని పూర్తిగా పెట్టుకోవడం. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ మాటల్లో కూడా ఇప్పుడు మనకి ఏమైపోయింది ఇన్ జనరల్గా తెలుగు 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 అంటాం కానీ మాట్లాడే మాటల్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్న దాంట్లో 5 మాటలు ఇంగ్లీష్ తెలియకుండానే వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాయి.
ఈ ఇంగ్లీష్ భాషలు వీటి వల్ల ఆ ప్రభావం అంతా కూడా మనస్సు మీద పడుతుంది అని అసలు తెలుగు భాష వద్దురా నాన్న, నువ్వు సంస్కృతంలో మాట్లాడు అని ఈ 10 రోజులు కూడా సంస్కృతంలోనే మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వారు ఈ 10 రోజులు ఇంకా తెలుగు భాష కూడా మాట్లాడరు. ఎందుకంటే మన అదృష్టం ఇంకా సంస్కృతంలోకి ఇంగ్లీష్ ప్రవేశించలేదు, అందువలన కేవలం సంస్కృతంలోనే మాట్లాడుతుంటారు.
అవును.
దేవభాష అంటే దేవతలు మాట్లాడిన భాష అనేది.
ఆహాహా.
అలా ఎవరెవరు వాళ్ళ బట్టి వాక్కుని నియమం చేసుకోవడం ఒక పద్ధతి.
వాక్కు. ఓకే.
అలాగే శరీరాన్ని కూడా ఒక దగ్గర పెట్టండి అన్నారు. అంటే ఈ 10 రోజుల్లో ఇప్పుడు మనం కూడా ఒక రీసెర్చ్ చేశారు దాని మీద. అంటే నేను రోజు ఇదే ప్లేస్లో కూర్చొని ఒకే టైంలో, అంటే మార్నింగ్ 6 to 7 అనుకుంటే 6 to 7 ఒక నేను బుక్ని రీడ్ చేస్తే ఫస్ట్ డే కన్నా సెకండ్ డే, సెకండ్ డే కన్నా థర్డ్ డే, గ్రాడ్యువల్గా 30 days అయ్యేప్పటికి నా కాన్సన్ట్రేషన్ కానీ నా ఐక్యూ లెవెల్స్ కానీ పెరుగుతున్నాయట.
ఓకే.
ఇదే నేను ఒకరోజు ఇక్కడ, ఇంకో రోజు అక్కడ, ఇంకో రోజు అక్కడ, ఇంకో రోజు అక్కడ, ఒకరోజు ఈ బుక్, ఒకరోజు టైం మార్చా, ఇలా భిన్న భిన్నంగా సంవత్సరం చదివినా సరే ఐక్యూ లెవెల్స్ పెరగట్లేదు అని ఒక రీసెర్చ్ చేశారు. కారణం ఏంటి అంటే ఒక దగ్గరే మన బాడీ అలవాటు పడిపోయినప్పుడు ఇంకా ఆ వాతావరణం మీదకి మనం ఇంద్రియాలు వెళ్ళవు, కాన్సన్ట్రేషన్ అంతా కూడా బుక్ మీదే ఉంటుంది.
అక్కడే ఉంటుంది.
ప్లేస్ మారేపటికి ఆటోమేటిక్గా ఫస్ట్ అక్కడ సెట్ అవ్వడానికి టైం పడుతుంది.
అవును. అవును.
అందుకని నియమాలు చెప్పారు.
ఓకే.
ఈ సీమ ఊరు దాటకూడదు, రక్షాబంధనం అని పెడతారు.
అవునవును.
రక్షాబంధనం ఇంకా అది కడితే ఏంటంటే నువ్వు కట్టబడిపోయావు నాయన, నీ రూల్, నువ్వు ఏదో మారదామన్నా నీకు మన చేతికి చూపిస్తూ ఉంటుంది. ఆ రక్షాబంధనం కట్టి నియమంగా ఉండాలి, ఊర్లు దాటడాలు అవి పెట్టుకోవద్దు అని. అయితే ఇప్పుడు అది కొంచెం అర్థం చేసుకోవడంలో కొంచెం చిన్న మార్పు వచ్చి ఏమైందంటే, ఈ చెయ్యి కట్టుకున్నాం కాబట్టి ఊర్లు దాటకూడదని ఊర్లో ఎక్కడైనా తిరిగేస్తారు.
అవును. ఊరంతా తిరుగుతారు.
తిరగకుండా తిరుగుడు తగ్గించుకోమని చెప్పారు. ఇప్పుడు మన ఉద్యోగానికి వెళ్తాం, ఉద్యోగం మాత్రమే చేశారండి, అది తప్ప, అది మన కర్మ, అది మనం చేయాల్సిన మన నిత్య కర్మలు అవి.
ఓకే. తప్పదు. అవును.
అంతే తప్పితే మనం ఎక్కడికైనా శని ఆదివారాలు బయటికి వెళ్ళే ఉంటే ఈ నవరాత్రులు కాబట్టి పెట్టుకోవద్దు అని దానికి అర్థం తప్పితే ఉద్యోగం కూడా మానేసి ఇంట్లో కూర్చోమని కాదు, లేకపోతే ఎలాగో వెళ్ళొస్తున్నాను కదా అని ఊరంతా తిరగమని కాదు.
ఓకే. కాదు.
అంటే కంట్రోల్ చేయాలి. ఈ కంట్రోల్ చేసే దగ్గరికి ఏమైందంటే కొన్ని నియమాలు చెప్పి సీమోల్లంఘనాలు పనిచేయవు, పూజ కూడా ఒక సమయం పెట్టుకోండి, ఆ సమయాన్ని బట్టి ఒక ఆసనం మీద ఒక ప్లేస్ని చూస్ చేసుకోండి, మనం ఎక్కడ పడితే అక్కడ చేస్తామనే కలశ స్థాపన అని పెట్టారు.
ఓకే.
ఈ 10 రోజులు ఒక కలశం పెట్టాము. కలశ పెట్టామంటే ఇప్పుడు హాల్లో కలశ స్థాపన చేసి నేను వంటింట్లో పూజ చేయలేను కదా, దానికి అక్కడే వచ్చి చేస్తా.
అవును.
అందుకని మనం కూర్చోబెట్టడం కోసం ఈ సిస్టమ్స్ అన్నీ కూడా తయారయ్యాయి. నిన్న చెప్పాను, మళ్ళీ గుర్తుంచుకోవాల్సింది, కూర్చోబెట్టడం అనే ఒక్క కారణంతోనే సిస్టమ్ తయారవ్వాల. ఈ సిస్టంలో ఈ కారణం కూడా ఒకటి ఉంది.
ఒకటుంది.
అలా ఈ నియమాలతో అంటే సీమోల్లంఘనం చేయకుండా ఉండడం, అంటే వేరే వేరే ఊళ్ళకి వెళ్ళకుండా ఉండడం, వాక్కుని అదుపులో పెట్టుకొని నియమంతో ఉండడం, అలాగే శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగాను పునీతంగా ఉండడం, ఫాస్టింగ్ చేయడం ఎవరెవరు శక్తి అనుసారంగా.
తిరగకుండా. కంట్రోల్. ఓకే.
ఈ విధానంగా ఈ 10 రోజులు కనుక మనం ఒక దేవతారాధన చేస్తే వాళ్ళకి అనుగ్రహం కలుగుతుంది. ఏ దేవత చేయాలి అసలు? మనం ఇప్పటిదాకా మాట్లాడిందంతా శక్తి కోసం కదా.
అవును.
ఆ శక్తి అనేటటువంటి దేవత ప్రత్యేకంగా ఏదైనా ఉందా అంటే శక్తి అనే దేవత లేదు, అన్ని రకాలుగాను అవి వ్యాపించింది. ఈ శక్తి అనేటటువంటి దగ్గర అది అనేక రూపాలుగా ఆవిర్భవించింది. ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరు చెప్తాం. దాన్నే పార్వతి, లక్ష్మి, వాణి, గాయత్రి, ఏవో ఇన్ని పేర్లు ఉన్నాయో ఆ శక్తికి.
రకరకాల పేర్లు. అవును.
ఎలా అండి ఈ శక్తి అన్నిసార్లు వస్తుందా అంటే, శక్తి అనేది ఒకటేనయ్యా. చిన్న ఉదాహరణలో చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంట్లో ఒక తల్లి ఆవిడనే శక్తి అనుకుంటే వంట చేస్తుంది వంటగదిలో ఆవిడ, అప్పుడు ఆవిడని అన్నపూర్ణ అంటాం.
ఓకే.
అంటే నేను ఆవిడ వంటగదిలో వంట చేస్తున్నప్పుడు నాకు డబ్బులు కావాలి అంటే వంటలోంచి ఇవ్వలేదుగా డబ్బులు. వంట చేసే తల్లి దగ్గర మనం అడగాల్సిందేంటి? అన్నం కావాలి.
అన్నం కావాలి.
ఆవిడ ఒక బీరువా దగ్గర కూర్చుంటుంది, మనీ అంతా చేతిలో పెట్టుకుంటుంది. నేను ఆవిడని నాకు చదువు చెప్పు అని అడగకూడదు, డబ్బులు కావాలి అని అడగాలి.
అవును. అంతే.
ఆవిడప్పుడు లక్ష్మి అంటాం.
లక్ష్మి.
పిల్లలు కూర్చుని ట్యూషన్ చెప్తుంది అదే అమ్మ, అప్పుడు ఆవిడని ఏమంటాం?
సరస్వతి.
సరస్వతి అంటాం. ఇలా ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, ఇంటి మీదకి ఎవరో వస్తారు గొడవకి, ఈవిడ అక్కడ నుంచుని వాళ్ళందరినీ కూడా భర్త మీద ఈగ వాళ్ళనివ్వకుండా ఫైట్ చేస్తూ ఉంటుంది. ఆవిడనే దుర్గా అంటాం.
ఓకే.
పిల్లల జోలికి ఎవరో వచ్చారు, వాళ్ళ మీద కాళీ రూపం ఎత్తుతుంది. ఇలా ఒక్క మనిషికి మరి ఇన్ని రూపాలు కష్టం అవుతాయండి అంటే మామూలు అమ్మకే అవుతున్నప్పుడు జగదంబిక ఆవిడ ఎందుకు ఆయా రూపాల బట్టి ఆయా పేర్లు చెప్పారు.
అవుతాయి. ఓకే.
వాటిల్లో ఈ ఆరాధన చేస్తున్నప్పుడు మెయిన్గా ముగ్గురమ్మల మూలపుటమ్మ అని మనం ప్రార్థనా శ్లోకం పద్యం చెప్తూ ఉంటాం.
అంటుంటాం.
అంటే ముగ్గురమ్మలు ఎవరు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. వీటిల్లోంచే ఏ రూపాలైనా మనం చెప్పుకోవాలి. అంటే మూడు విభాగాలు చేసేసారు, మూడు టైప్స్.
ఓకే.
మహాకాళి అంటే వీళ్ళందరికీ కూడా ప్రొటెక్షన్ చేయాలి. ఫస్ట్ దుష్టుల్ని శిక్షించాలి, శిష్టుల్ని రక్షిస్తూ ఉండాలి.
రక్షించాలి.
వాటికి ప్రొటెక్షన్ చేసే దగ్గర ఎప్పుడైనా సరే కొంచెం గట్టిగానే, పిల్లాడు తప్పు చేస్తే అమ్మ ప్రేమతో దాన్ని మార్చదు కదా, కొడుతుంది, తిడుతుంది, కోపంగానే ఉంటుంది.
అవును. దండిస్తుంది.
కోపంగా ఉంటేనే వాళ్ళు మారుతారు. అందుకని అమ్మవారి కోపం ఉండకపోయినా పిల్లల యొక్క బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు పాడవకూడదని ఒక కోపాన్ని పెట్టుకుంటుంది. దాన్ని మహాకాళి అంటాం.
అవును.
మహాలక్ష్మి మనకు కావాల్సినవన్నీ చూడాలి.
అవును.
ఎలాగా మనం అడిగినవన్నీ ఇవ్వకూడదు. మనం ఏది ఇస్తే మనం సద్వినియోగం చేస్తామో అదే ఇవ్వాలి.
ఓకే.
చిన్న పిల్లాడి తీసుకొచ్చి నేను ప్యాకెట్ ఆడతాను అంటే అమ్మ ఇస్తుందా? అదే ఆటే కదా, కానీ ఇవ్వదు.
ఇవ్వదు.
వాడు ఆడుకోదగ్గ ఆట ఏవైతే ఉంటాయో అవి ఇస్తూ ఉంటుంది.
అంతే.
ఇలా అమ్మవారు కూడా మనం కోరిన కోరికను ఇవ్వదు, మనకి ఏది కావాలో అది ఇస్తుంది. దాన్ని మహాలక్ష్మి అంటారు.
ఓకే.
మహాసరస్వతి. ఈ సరస్వతి దగ్గరికి వచ్చేప్పటికి చాలా గొప్పది. కానీ సరస్వతి అంటే చిన్నపిల్లలు చదువుకునేప్పుడే అన్నీ అయిపోయిన తర్వాత సరస్వతితో పని ఏముంటుంది, లక్ష్మి కావాలండి అంటారు. కానీ సరస్వతి లేకపోతే లక్ష్మి కాదు, ఏదీ రాదు. అందుకనే మహాసరస్వతి అన్నారు. ఆవిడేం కావాలంటే అట్రాక్షన్, వాక్పటుత్వం అన్నిటినీ ఇస్తుందట. ఆ వాక్పటుత్వము బ్రెయిన్ యాక్టివేషన్ లేకపోతే వాడు ముసలివాడయ్యేదాకా కూడా బ్రెయిన్ ఎప్పటికీ కావాల్సిందే కదా.
ఏమీ ఉండదు. అవును.
కొత్త కొత్త విషయాలు చూడాలన్నా, 10 మందిని నడపాలన్నా మహాసరస్వతి అనుగ్రహం కావాలి.
కరెక్టే.
అలా 3 డెవియేషన్స్ చేసి ఈ 3 ప్లేసెస్లోనూ 3 రకాలుగా మీరు దేవతారాధన చేయండి అన్నారు. మరి వాస్తవానికి శక్తి ఎవరండి అంటే ఈ ముగ్గురికి 3 ఎనర్జీస్ ఇచ్చేది ఆవిడ. ఆవిడ మహాశక్తి.
ఓకే.
ఆవిడ్ని మనం లలిత అంటాం, దుర్గా అంటాం, చండీ అంటాం.
భువనేశ్వరి, ఈ పేర్లు మారుస్తాం, ఒక్కొక్క పేరు ఒక్కొక్క పేరు మారుస్తాం, కానీ ఆ మూల శక్తిని ఇవన్నీ. అందుకని అన్ని దేవతల్లో గొప్ప దేవత ఎవరండి అంటే లలితా అమ్మవారు అని కొంతమంది చెప్తారు.
ఓకే.
అంటే లలితా అమ్మవారు అంటే ముగ్గురమ్మల మూలపుటమ్మ.
మూలపుటమ్మ.
మూలపుటమ్మ అంటే మెయిన్ రూట్ అన్నమాట ఆవిడ. ఈ పైన ఈ మూడు, ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవతలు అనే వాళ్ళు వచ్చారు. వీళ్ళకి కూడా ఎనర్జీ ఇచ్చేటటువంటి మూల శక్తి ఆ లలితా త్రిపుర సుందరి.
ఓకే.
ఆవిడ ఆరాధన చేస్తారు శ్రీ విద్యాపరులందరూ, వాళ్ళు దాన్ని చేస్తారు. అసలు ఆవిడెవరో మాకు తెలియదండి, మేము ఏదో భక్తితో చేయగలుగుతున్నాం. సరే అమ్మా, నీకు లక్ష్మీదేవి మీద మనసు ధ్యాస పడుతుందా, సరే లక్ష్మీ పూజ చేయండి అంటే చాలామంది అడుగుతారు, లక్ష్మీ పూజ చేస్తూ లలితా సహస్రనామం చదవచ్చా అండి అని. లక్ష్మికి కూడా అనుగ్రహం ఇచ్చేది లలితాదేవి అంటున్నాం కదా, కాబట్టి ఏ దేవతకైనా లలితా సహస్రనామంతో అర్చన చేసుకోవచ్చు.
ఏదైనా. ఓకే.
దేవత విషయం మనకు తెలియజేస్తారు. అంటే లక్ష్మీదేవికే పూజ చేస్తూ, మహాసరస్వతికే పూజ చేస్తూ, మహాకాళికే పూజ చేసినా చేయగా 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 ఈ దేవతలు ఏం చేస్తారంటే మూలపుటమ్మ దగ్గరికి తీసుకెళ్తారు. అలా ఈ నవరాత్రుల్లో ఈ శక్తికి సంబంధించినటువంటి అనేక రూపాలు ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఒక్కొక్క విధానంలో మనం నార్త్ ఇండియా వైపు వెళ్ళిపోతే అక్కడ ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క రోజు, మొదటి రోజు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి అని ఈ అష్టమాతృకా రూపంగా అమ్మవారిని ధ్యానం చేస్తారు. వాళ్ళు అక్కడ అలా ఆరాధన చేస్తుంటారు.
ఓకే.
కొంత ఉత్తరాదిలోనే అమ్మవారికి మొదటి రోజు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ అనే పేర్లతో అమ్మవారిని ఆరాధన చేస్తారు.
ఓకే.
మన ప్రాంతంలో మనకి విజయవాడ అమ్మవారు కనకదుర్గాదేవి ఉంది కాబట్టి అక్కడి నుంచి వచ్చిన సంప్రదాయంలో మనం ఇక్కడ ఆరాధన చేస్తూ ఉంటాం.
అవును.
మొదటి రోజు స్వర్ణ కవచ దేవి అని, తర్వాత గాయత్రి, బాల, అన్నపూర్ణ ఈ రూపాల్లో మనం అమ్మవారిని ఆరాధనలు చేసుకుని అమ్మవారి యొక్క గుణగణాలు తెలుసుకుంటూ ఉంటాం. గుళ్ళల్లోనూ అక్కడ కూడా ఆయా రూపాలతో ఆ రోజు అలంకరణలు చేస్తూ ఉంటారు.
అలంకరణ చేస్తారు.
అలా ఎవరు ఏ భక్తితో చేసినా మూలం ఏంటంటే ఆ శక్తి దగ్గరికి మనం కూర్చోవడం. ఈ రూమ్లో లైటింగ్ ఉంది కూర్చోండి అంటే ఆ మూల కూర్చున్నా, ఈ మూల కూర్చున్నా, ఇక్కడ కూర్చున్నా ఈ లైటింగ్ని అనుభవిస్తారు, ఈ చల్లదనాన్ని అనుభవిస్తారు.
అవును.
కాకపోతే ఎంత దగ్గరికి వస్తున్నాం అనే దాన్ని బట్టి అంత లైటింగ్, అంత చల్లదనం వస్తుంది.
ఉంటుంది.
అలా ముందర అసలు నవరాత్రులు అనేటటువంటి దాంట్లో ఏదో ఒక దేవతారాధన చేయడం. మనకి మనస్సుకి పార్వతీదేవి అంటే ఇష్టం, చక్కగా పార్వతీదేవినే పెట్టుకుని భక్తితో శ్రద్ధతో మనకేం మూలం మనకు తెలియాలి కదా, అందుకు లలితా సహస్రనామం అనే పెద్ద భండాగారాన్ని ఇచ్చారు.
తెలియాలి.
వాటి పేరే లలితా రహస్యనామ స్తోత్రాలు. ఆ రహస్యాన్నంతా కూడా మనకి ఇచ్చారు. ఆ రహస్యాన్ని పెట్టుకుని మనం చక్కగా పార్వతీదేవికి చేసుకోవచ్చు, దుర్గాదేవికి చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరెవరికి ఏ ఇష్టం ఉంటే ఆ రోజులు ఈ దేవతారాధన అంతా కూడా మనం చేసుకోవచ్చు.
నిజంగా అద్భుతం అండి వివరణ మాత్రం. వింటా ఉంటే వినాలనిపిస్తుంది కానీ మనకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది యాక్చువల్గా. ఇప్పుడు శక్తి ఏంటి, అమ్మవారేంటి, అమ్మవారి రూపాలేంటి, ఇలాంటి సందేహాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. నిజంగా ఈ వీడియో కనుక వింటే మాత్రం ఆ డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. మనం మరొక మంచి ఎపిసోడ్లో అమ్మవారి రూపాల గురించి, ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ రూపంగా అమ్మవారిని కొలుస్తుంటాము, ఆరాధిస్తుంటామో మాట్లాడుకుందాం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.